నేను లోకరమైన రమణ ముదిరాజు మత్స్యకార సంక్షేమ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుని టీఆర్ఎంఎస్. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణలో ఉచిత చేప పిల్ల పథకానికి మరి టెండర్లు కోరుతూ మరి తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి చేయడం జరిగింది. కానీ ఇవాళ వాస్తవంగా మరి తెలంగాణ ప్రభుత్వము ఇస్తున్న ఉచిత చేప పిల్లల్లో నాణ్యత కొరవడటము, మరి సంఖ్యాపరంగా కూడా 1,00,000 పిల్ల పోసే కాడ 20-30 వేల పిల్ల పోయటం వల్ల మరి ఈ పథకం వల్ల మత్స్యకారులకు ఎలాంటి ఉపయోగం లేకపోగా ప్రభుత్వ ఖజానా కూడా ఏటా చిల్లుబడతా ఉన్నది. మరి గత ప్రభుత్వాలు మరి 100 కోట్ల రూపాయలతోటి మరి ఈ పథకాన్ని మరి ప్రవేశపెట్టి నడిపించింది. మరి ఇప్పుడు మొన్న వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు మొన్న ఒక దీన్ని కుదించి ఒక 35 కోట్లతోటి మరి చేయడం జరిగింది, సగానికి సగం కుదించి. అది ఎలాంటి ఫలితం లేదు. ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా కూడా మొత్తం మత్స్యకారులందరి ఆకాంక్ష కూడా ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో రైతులందరికీ కూడా విజయవంతంగా కొన్ని లక్షల మంది ఉన్న రైతులకు కూడా విజయవంతంగా రైతు బంధు అమలవుతా ఉంది. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. మరి వాళ్ళ రాష్ట్రంలో ఒక 5-6 వేల సొసైటీలు మాత్రమే కేవలం ఉన్నాయి, ప్రభుత్వం ఏర్పాటు చేసిన మత్స్య సొసైటీలు. మరి వీటికి నగదు బదిలీ చేయడం చాలా సులభం కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు మత్స్యశాఖ మంత్రిగా మరి బాధ్యత చేపట్టినటువంటి అన్న శ్రీహరి ముదిరాజు గారు మరి మత్స్యకారుల మీద దయతో మరి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వ ఉద్దేశం నెరవేరటం లేదు, అందరికీ తెలిసిన విషయం ఇది. కాబట్టి మరి ఇచ్చే ఆ నగదు బదిలీని మరి అకౌంట్లకు నేరుగా ఇచ్చినట్టయితే మరి వీరికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ వారు నచ్చిన చేప పిల్లలు, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుండి వాళ్ళ ఈ ఏదైతే ఉచిత పథకం ఉందో మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి చేపపిల్ల తీసుకొచ్చి కాంట్రాక్ట్ పోస్తూ ఉంటారు. దీంట్లో ఇక్కడ ఉన్న తెలంగాణ వాతావరణ భౌగోళిక పరిస్థితులు వేరు, అక్కడ ఆంధ్రలో వాతావరణ భౌగోళిక పరిస్థితులు వేరు. అక్కడ మరి ఉన్న పిల్లను పుట్టించిన పిల్లను ఇక్కడ తీసుకొచ్చి ఈ నేలలో ఇక్కడ నీటిలో వేయటం వల్ల మరి చచ్చిపోవడానికి ఎక్కువైతుంది. ట్రాన్స్పోర్ట్లో సగం చచ్చిపోతున్నాయి, ఇంకా పావంతు వేసిన క్షణాల్లోనే మరి అవి తేలి పైకి వస్తున్నాయి 20%. కాబట్టి ఆ బతికే 20% కూడా 7 నెలలు అయినా కూడా 250 గ్రాముల కంటే కూడా మించి పెరగట్లేదు కూడా సత్యం ఇది. దీన్ని మేము గతంలో కూడా చేపలను పట్టి చూపించడం కూడా జరిగింది మీడియా కూడా. కాబట్టి దయచేసి మరి ఇది అర్థం చేసుకోవాలని చెప్పని కోరుతూ ఇది వెంటనే ఈ పథకాన్ని ఎత్తివేసి నగదు బదిలీకి మరి శ్రీకారం చుట్టాలని చెప్పని కోరుతా ఉన్నాం. మరియు ఇవాళ మత్స్య సొసైటీలో ఏదైతే ఎన్నికలు జరుగుతున్న ప్రక్రియ ఉన్నదో ఆ ప్రక్రియలో భాగంగా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి సొసైటీ సభ్యుడు అధ్యక్షుడిగా పోటీ చేయడానికి మరి ఒక కారణం చూపి పక్క పెడతా ఉన్నారు. ఇవాళ ఇది హాస్యాస్పదం అంటా ఉన్నాను. ఎందుకంటే ఇలా ఇది రాజకీయ పార్టీలకు సంబంధించినవి కాదు, ఇది కులాలకు సంబంధించిన వృత్తులకు సంబంధించిన దాంట్లో ముగ్గురు పిల్లలని నిబంధన పెట్టడం ఎంతవరకు సబబు న్యాయం అని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రాజకీయ పార్టీలకు దాంట్లో అది ఏమైనా ఉంటే పెట్టుకుంటే అది కూడా తీసేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ కులాలకు సంబంధించిన, వృత్తులకు సంబంధించిన అధ్యక్షులు ఎవరు సాధక బాధకులు వినే వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉంటేంది, ఐదుగురు మంది పిల్లలు ఉంటేంది, సమర్థమైన నాయకత్వం ఉంటే చాలు. కాబట్టి మరి ఆ నిబంధన ఎత్తివేసి ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా మరి పోటీ చేయడానికి అర్హులని చెప్పని కూడా సవరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మరి ఇక్కడ సొసైటీ నుంచి మనకు నకిరేకల్ సొసైటీ నుంచి మరి కూడా సొసైటీ సభ్యులు ఉన్నారు. మరి ఇక్కడ మరి గౌరవ అధ్యక్షులు ఉన్నారు, మరియు ఎర్రగుంటపల్లి చెరుకు సొసైటీ అధ్యక్షులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి దానికి సంబంధించిన మరి ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు. కాబట్టి మరి వారు కూడా మరి ఈ విధంగా కోరుతా ఉన్నారు. మరి మీరు కూడా మీ రెండు మాటలు.
నా పేరు మేళ్ళ యాదయ్య ముదిరాజు.
అది కట్ చేయాలి.
కడియాను.